కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి మంచి జరగకపోగా మహిళలకు భద్రత కరువైందని వైసీపీ అధికార ప్రతినిధి సినీనటి శ్యామల ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు ఆమె మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్నా అని పిలిస్తే జగన్మోహన్ రెడ్డి అపన్న అస్తం అందించేవాడు ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవని తెలిపారు తిరుపతిలో లక్ష్మి అనే మహిళ జనసేన నేత కిరణ్ రాయల్ వలన తనకు అన్యాయం జరిగింది న్యాయం చేయాలని కోరితే ఎవరూ పట్టించుకోకపోవడం బాధాకరమని శ్యామల వెల్లడించారు ప్రజలకు న్యాయం చేస్తామని మాటలు చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఎందుకు మాట్లాడడం లేదని వైసీపీ మహిళా నేత శ్యామల ప్రశ్నించారు వల్ల రాష్ట్రానికి జరిగిన మంచి ఏదైనా ఉందయ్యా అంటే ఏమీ లేదు పైగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలకి భయం తప్ప ఎక్కడా భరోసా అనేది దొరకట్లేదు గత ఈ ఎనిమిది నెలల్లో పంట పండించే రైతుకి భరోసా లేదు ఇంట్లో ఉండే పిల్లలకి భరోసా లేదు హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లలకి భరోసా అసలేదు నిరుద్యోగులకు భరోసా లేదు మహిళలకు భరోసా మానవ ప్రాణాలకి అసలు ఎక్కడా దొరకట్లేదు గత ఐదేళ్లలో అన్నా అని పిలిస్తే ఆదుకునే ఆపన్న హస్తాన్ని అందించే స్థితిలో ఉండే ఈ రాష్ట్రం ఈ రోజున అన్నా అన్యాయం జరిగిందన్నా కాపాడండి అన్నా అని నోరెత్తి గొంతెత్తి గగ్గోలు పెడుతున్నా కూడా ఆదుకోవడం అటు ఉంచితే అరెస్టులు చేయించే స్థితిలోకి వెళ్లిపోయింది మొన్న తిరుపతిలో లక్ష్మి అనే ఆవిడ మనందరికి తెలుసు జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ అని చెప్పే కిరణ్ రాయల్ గారి వల్ల నాకు అన్యాయం జరిగింది నాకు నయవంచన జరిగింది నన్ను అతను వేధిస్తున్నాడు నన్ను ఆదుకోండి అన్నా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అని అరిస్తే బయటకొచ్చి గొంతెత్తి అడిగితే కూటమి రాజకీయంతో పాటు పోలీసు వ్యవస్థ కూడా కలిసిపోయి ఆమెని జైలుకి పంపించే వరకు ఎవరూ నిద్రపోలేదు ఆ లక్ష్మి అనే ఆవిడ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఆవిడ కాదు వివాదాలకు దూరంగా ఉంటూ భర్తను పోగొట్టుకుని పిల్లలతో జీవిస్తున్నటువంటి సగటు మహిళ ఆమెకు జరిగిన అన్యాయాన్ని గుర్తెరిగి ఆమె బయటకొచ్చి దాని నుంచి బయటకొచ్చి మళ్లీ తన కుటుంబ జీవన పోషణ కోసం తనకు జరిగిన అన్యాయం నుంచి బయటపడితే తను ఆ కిరణ్ రాయల్కి ఇచ్చినటువంటి కోటి ముప్పై లక్షలు తనకి తిరిగి వస్తే అతను కుటుంబానికి ఉపయోగపడతాయి అని చెప్పి నమ్మి ఈ కూటమి ప్రభుత్వాన్ని సహాయం అడిగితే ఏం చేశారండి మీరిచ్చిన తీర్పు ఏంటి ఆవిడ అరెస్ట్ అంటే బహిరంగ సభల్లో అధికారులతో సమావేశాల్లో మీ మాటలు కోటలు దాటుతాయి మహిళలకి ఏమన్నా అన్యాయం జరిగితే కడుపు రగిలిపోతుంది కడుపు తరుక్కుపోతుంది మహిళల సేఫ్టీ ఇస్ మై అట్మోస్ట్ ప్రయారిటీ అని మాట్లాడినటువంటి గొంతులు ఈ రోజున ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు మీ పార్టీ నాయకుడేగా ఎందుకని అంటే ఇవన్నీ మాటల వరకేనా చేతల్లో ఇవేం కనపడవా ఒక ఆవేశం అదంతా ఏమైపోయింది ఈ రోజున ఆవేశం అంతా ఏమైపోయింది నా సన్నిహితుడు నాకు అండగా ఉంటా అన్నాడు నా పిల్లలకు అండగా ఉంటానని నన్ను నమ్మబలికి ఇచ్చాడు నేను నమ్మాను నమ్మి ఇంత డబ్బు ఇచ్చాను ఇంత బంగారం ఇచ్చాను ఈ రోజున అడుగుతుంటే ఏం పీకలేవు నువ్వు నా వెంట్రుకు కూడా పీకలేవు చంపేస్తా ఇంకా నేను కొన్ని కొన్ని పదాలు మాట్లాడలేకపోతున్నాను అటువంటి దుర్భాషలాడి అటువంటి భాషని ఉపయోగించి ఒక మహిళపై ఆవిడంత ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నందుకు ఆ ధైర్యాన్ని మెచ్చుకుని ఆ మహిళకి అండగా ఉండకపోగా ఒక మహిళని కొట్టిన వాడిని ఒక మహిళని అబ్యూజ్ చేసిన వాడిని ఒక మహిళ దగ్గర డబ్బు దొబ్బేసిన వాడిని మీరు వెనకేసుకొస్తున్నారు మీరు ఇచ్చింది ఏంటి ఆ పార్టీ అధికార ప్రతినిధి గారు ఇంత జరిగితే ఏం చేశారు ఒక నోట్ రిలీజ్ చేశారు పార్టీ కార్యకలాపాలకి పాలన వ్యక్తిని ఆ కిరణ్ రాయల్ అనే వ్యక్తిని దూరంగా ఉంచుతున్నాము అని జనసేన పార్టీ నుంచి ఒక నోట్ రిలీజ్ చేశారు అదేంటది తొక్కిపట్టి తీయడం కదా మీ పార్టీ సిద్ధాంతం ఇప్పుడు ఏమైపోయింది ఆ సిద్ధాంతం మీ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఆ సిద్ధాంతం ఏమీ ఉండదు కదా